ఇప్పుడు ఆషాఢం ఆఫర్లో ఇంకా తగ్గించేస్తున్నారండి.
ఇంకా తగ్గించేస్తాం. మా టేక్ తోటి వస్తుంది.
బర్మా టేక్ వస్తుంది 45,000.
అవునండి. ఇప్పుడు దానికన్నా ఆషాఢం ఆఫర్లు ఇంకా తగ్గించేస్తాం.
ఆఫర్లో ఇంకా
ఇప్పుడు దానికన్నా ఇంకా తగ్గించే ఇస్తున్నాం ఆషాఢం.
తగ్గించేస్తున్నాం. ఇంటికి అందం ఏంటంటే ఇటువంటి ఫర్నిచరే
సింగిల్ పీస్ ఉంది, అది మళ్ళీ మళ్ళీ వేరే పీసులు రావు.
రా. అటువంటి మంచాలు ఈ UP హ్యాండిక్రాఫ్ట్ లో ఏమైనా ఆర్డర్ పెట్టుకుంటే మీరు ఇంకోటి ఏంటి చెప్పండి.
కుర్లాన్ కానీ లేదంటే స్లీప్ వెల్ కానీ
లెఫ్ట్ హ్యాండ్ రెండు ఉన్నాయండి, రైట్ హ్యాండ్ ఒకటి ఉందండి. ఎక్కడన్నా రేట్లు పెరుగుతాయండి, మీరు ఇంకా తగ్గించి ఇచ్చేస్తున్నారు.
ఆషాఢ.
అవునండి, క్లాత్ అఫీషియల్ గా ఉంటుందండి, బాగుంటుందా?
అవును మేడం, అవునండి,
ఇవి 3 sizes.
Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దుర్గండి. ఈరోజు మనం rajahmundry Thadithota RTC complex రోడ్లో శ్రీ రమణం కళ్యాణ మండపం పక్కనే ఉన్న UP handicraft ఫర్నిచర్కి వచ్చాం. ఇక్కడ ప్యూర్ బర్మాటేక్ మంచాలు, సోఫాలు, డైనింగ్ టేబుల్స్, డ్రెస్సింగ్ టేబుల్స్, దేవుని మందిరాలు, దివాన్ కార్డ్స్ అన్నీ కూడా హ్యాండ్మేడ్ వస్తాయండి. లైఫ్ టైం గ్యారంటీ ఇస్తున్నారండి. ప్యూర్ బర్మాటేక్ కాదు అని రుజువు చేస్తే ఆ వస్తువు ఫ్రీగా ఇచ్చేస్తారంటండి. అంత క్వాలిటీ ఉంది. మరి ఇక్కడ ముందు వీడియోలో మనం క్లియరెన్స్ సేల్లో భాగంగా తగ్గించి సేల్ పెట్టారు కదండి. ఇప్పుడు ఆ క్లియరెన్స్ సేల్ పెట్టిన కాస్ట్ కంటే ఇంకా తగ్గించి సేల్ చేస్తున్నారండి ఆషాఢం ఆఫర్లో భాగంగా. ఎంటైర్ షాప్లో ఉన్న మొత్తం స్టాక్ పై మాత్రమే అండి. స్టాక్ అయిపోతే ఈ ఆఫర్ ఉండదండి, ఎవరు మిస్ అవ్వకండి. ప్యూర్ బర్మాటేకు 5x6 మంచం ఆషాఢం ఆఫర్లో 33,000కే ఇచ్చేస్తున్నారండి. షాప్లో ఉన్న అన్నింటిపై కూడా క్లియరెన్స్ సేల్లో భాగంగా ఇచ్చిన కాస్ట్ల కంటే ఇప్పుడు ఇంకా తగ్గించి సేల్ చేస్తున్నారండి. ఈ ఆఫర్ని అయితే ఎవరు మిస్ అవ్వకండి. ఆషాఢ మాసం ఆఫర్ మాత్రమే అండి, అది షాప్లో ఉన్న స్టాక్ పై మాత్రమే అండి. ఇంకా ఇక్కడ మనకు మీ ఆర్డర్పై మంచాలు ఇంకా ఏమన్నా మీకు నచ్చినాయి ఆన్లైన్లో చూసినవి కానీ షాప్లో చూసినవి కానీ వేరే డిజైన్లు కానీ వేరే మోడల్స్ కానీ ఏమన్నా ఉంటే మీకు నచ్చిన విధంగా కస్టమైజ్ కూడా చేసిస్తారండి. ఇప్పుడు ఆ మోడల్స్ అన్నీ చూద్దాం రండి.
5-6 మంచం చూస్తున్నామండి. చూడండి, pure Burma teak, life time guarantee కూడా ఇస్తున్నారండి. చూడండి దళసరి, మీకు ఈ పట్ల దళసరి అవన్నీ చూడండి. ఇది మనకు ముందు అయితే 35,000 అండి.
అవునండి, 35,000కి చెప్పాం.
35,000 క్లియరెన్స్ సేల్లో 35,000 ఇచ్చారండి అప్పుడు.
అవునండి,
ఇప్పుడు ఆషాఢం ఆఫర్లో ఇంకా తగ్గించేస్తున్నారండి.
ఇంకా తగ్గించేస్తాం ఖచ్చితంగా. ఈ వీడియో చూసి ఎవరైతే వస్తారో వాళ్ళు ఖచ్చితంగా కంపల్సరీ ఆషాఢం ఆఫర్లో 35,000 కన్నా తగ్గించి 5-6 మందిని తీసుకెళ్ళాలి.
వస్తారా? తగ్గించేస్తారు
ఇది ఫైనల్ గా మీకు వచ్చినప్పటికీ ఆషాఢం ఆఫర్లో 33,000కి ఇచ్చేస్తాం.
33కే అండి.
అవునండి,
చూడండి, ప్యూర్ బర్మా టేక్ అండి, లైఫ్ టైం గ్యారంటీ. 5-6 మంచం 33,000కే వచ్చేస్తుందండి. ఎవరు మిస్ అవ్వకండి ఈ ఆఫర్ని అయితే.
అవునండి.
ఇది చూడండి, ఇది 6-6 వస్తుందండి, సింపుల్ మోడల్. ఇవేమి అతుకులు కానీ అటువంటివి ఉండవు. మనం ఎక్కడైనా చూస్తే ఇవన్నీ అతుకులు అటువంటివి వస్తాయండి. ఇది అలా కాదు, మొత్తం అంతా కూడా ఏక చెక్కతో వస్తుందండి. కోళ్ళు కూడా చూడండి, దలసర 4-4 దలసరి వచ్చిందండి. చూడండి దలసరి పట్లు ఇవన్నీ కూడా మీరు ఒకసారి షాప్కు వస్తే మీరు ఈ పట్లు, ఈ కోళ్ళు 4-4 కోళ్ళు ఇవన్నీ చూడొచ్చండి. ఇది మనకు క్లియరెన్స్ సేల్లో ఎంత ఇచ్చామండి?
క్లియరెన్స్ సేల్ 60,000 ఇచ్చాం మేము, దానికన్నా తగ్గించి ఇప్పుడు వస్తుంది,
ఇది ఇప్పుడు దానికంటే ఆషాఢం ఆఫర్లో భాగంగా దానికంటే తగ్గింపు ధరకు వస్తుందండి. అంతగా స్టోరేజ్ కూడా ఉందండి దీనికి. వితౌట్ స్టోరేజ్ అయితే 10,000 తగ్గుతుందండి స్టోరేజ్ కాబట్టి ఇంకో 10,000 అండి.
10,000 తగ్గుతుంది. అవునండి,
నెక్స్ట్ మోడల్ చూపించండి. ఈ మోడల్ చూడండి, ఇది కూడా 6-6 అండి. కరువు ఇవన్నీ చూడండి, మొత్తం అంతా చేత్తో చేసిందండి ఈ చెక్కుడు ఎంత మొత్తం కూడా ఏక చెక్కతోటి ఇంత దలసతోటి చేశారండి. అంతేకాదు వీళ్ళు ఇంత దలస చెక్కతో చేశారు కాబట్టి మనకి లైఫ్ టైం గ్యారంటీ ఇస్తున్నారండి.
అవునండి, ఇది కూడా 6 6 సైజ్ మేడం.
దీనికి
ఇది కూడా ప్యూర్ ఒరిజినల్ బర్మా టేక్ తోటి వస్తుంది.
పర్మాటేక్ వస్తుంది.
ఇది లాస్ట్ టైం మనం క్లియరెన్స్ సేల్ వచ్చినప్పటికి 45,000 పెట్టాం.
45,000
అవునండి, ఇప్పుడు దానికన్నా ఆషాఢం ఆఫర్లు ఇంకా తగ్గించేస్తాం.
అవల్ల ఇంకా తగ్గించేస్తున్నారండి.
ఇంకా యాక్చువల్ గా క్లియరెన్స్ సేల్ అంటేనే మాకు ఫైనల్ రేట్లు పడేది.
చూడండి, మనకి ఎక్కడైనా ప్యూర్ టేకు మనకి అంత తక్కువ కాస్ట్లో అయితే రాదండి. వారిలో ఇది ఒక మోడల్ వచ్చిందండి. ఈ మోడల్ కూడా చాలా బాగుందండి, నీట్ గా ఉంది.
అవును మేడం,
ఇది ఒక మోడల్. దళసరి అయితే అన్నింటికి కూడా చాలా బాగా వచ్చిందండి దళసరి అనేది. ఈ మోడల్ కూడా చూడండి, కరువు అది చాలా బాగుందండి. ఇది ఎంత పడుతుంది మేడం? ఇది కూడా అదే కాస్ట్ కదా madam?
ఇది కూడా same cost madam. Last time మనం 45,000 చెప్పాము, ఇప్పుడు దాని మీద ఆషాఢం ఆఫర్లు ఇంకా తగ్గించేస్తాం.
Same cost. ఇప్పుడు దాని మీద ఆషాఢం ఆఫర్లు ఇంకా తగ్గింపు ధరకే ఇచ్చేస్తున్నారండి.
అవునండి, ప్యూర్ బర్మా టేకే మేడం. మళ్ళీ వుడ్కి ఎవరు కూడా కాంప్రమైజ్.
ఇది కూడా 6 6 కదండి.
6 6 మేడం.
ఇది కూడా ఇది ఒక మోడల్ వస్తుందండి. ఆ మోడల్ వేరు, ఈ మోడల్ వేరు. అది ఇదంతా ప్లెయిన్ వచ్చింది, ఇది అంతా కూడా ఫ్లవర్స్ డిజైన్ తో వచ్చిందండి.
అవును మేడం, మేడం మొత్తం వుడ్ అండి. అవునండి,
అతుకుతారండి ఇలాగా. మళ్ళీ ఇది ఒక చెక్క తీసి దీంట్లో ఇది ఇలా అతుకుతారండి.
ఆ షేప్ లో అది పెడతాం మేడం.
ఇదంతా ఇది ఏంటంటే మైసూర్ ఫర్నిచర్ మోడల్ వచ్చేసి యూపీ ఫర్నిచర్ లో తీసుకొచ్చారండి ఈ మోడల్ని.
అవును మేడం,
ఈ మోడల్ ఇది కూడా అదే కాస్ట్ అండి.
సేమ్ కాస్ట్ మేడం. కాస్ట్కి అయితే మీకు ఏం తేడా అయితే ఏముండదు. మీకు లాస్ట్ టైం చెప్పిన దాని మీద ఒక రూపాయి తగ్గించి ఇస్తాం తప్ప.
ఇది కూడా 6 6 మేడం.
సేమ్ 6 6 అండి. ఇది కూడా 6 6. మీకు సైజ్కి ఏంటంటే చాలా మంది సైజుల కోసం కూడా కన్ఫ్యూజ్ అవుతున్నారు. మీకు అదేంటంటే 6.25 వస్తుంది కదా అని అడుగుతున్నారు. 6 6.25 కంపల్సరీ వస్తుంది మేడం. 6.25 వస్తుంది, 6.5 వస్తుంది, 7 వరకు కూడా మీరు పొడుగు అనేది పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు.
వెడల్పు అనేది మనకు మాత్రం పెరగడం అనేది ఉండదు. వెడల్పు అయితే 6 అడుగులు వస్తుంది,
వెడల్పు అనేది 6 వస్తుంది. పొడవు కావాలంటే 6, 6.5, 6.25, 7 కూడా పెట్టుకోవచ్చు.
అంతవరకు కూడా పెట్టుకోవచ్చు మీరు వితౌట్ స్టోరేజ్ అయితే. విత్ స్టోరేజ్ అయితే మాత్రం 6.25 లేదంటే 6.5 కన్నా ఎక్కువ రాదు. ఇది కూడా సేమ్ ఒరిజినల్ బర్మా టేకే madam, Guarantee.
Burma teak life time guarantee.
ఈ డిజైన్ చూడండి, ఇది మొత్తం డిఫరెంట్ అన్నమాట. ఇప్పుడు దాకా మీరు చూడలేదు.
Different, మనం ఇప్పుడు వరకు చూసింది వేరు, ఇది డిఫరెంట్ అండి.
ఈ షాప్ లో మనకి ఫస్ట్ టైం తెప్పించామన్నమాట ఈ డిజైన్. మీరు చూసుకుంటే ఫుల్ చెక్కుడు ఉంటది, ఫుల్ హ్యాండీక్రాఫ్ట్.
అవునండి. ఇది కూడా 6 6 మేడం.
6 6 మేడం. మీరు ఇందాక చెప్పారు కదా ఫుల్ డిజైన్స్ ఉన్నాయి మేడం, ప్లెయిన్ ఎవరికి ఎవరా అని అడిగారు కదా, సో దానికోసమని మీకు ఇది చూపిస్తున్నాను.
అవునవును.
ఇది ప్లెయిన్ వస్తుంది అనమాట, సింపుల్ గా.
ఇలా సింపుల్ గా కావాలి అనుకున్న వాళ్ళకి, మాకు ఎంత డిజైన్ వద్దు, మేము మెయింటెనెన్స్ చేయలేము అనుకున్న వాళ్ళకి
అవునండి, అవునండి. కాకపోతే దాని మీద ఇది బాగా థిక్నెస్ ఎక్కువ అండి.
థిక్ అండి. అవును, థిక్ అండి.
కావాలంటే మీరు సైడ్ పిల్లర్స్ కూడా పట్టుకోండి, 4 by 4 inches ఉంటుంది.
అవును, పిల్లర్స్ చూడండి 4 by 4 ఇంచెస్ వచ్చాయి, తెలిసిపోతున్నాయి అండి.
అవునండి, చాలా థిక్నెస్ వస్తుంది.
చాలా థిక్ వచ్చిందండి.
మెటీరియల్ అయితే మాత్రం లైఫ్ టైం గ్యారంటీ మేడం, మీరు చూసుకొని అవసరం లేదు ఇంకా అసలు.
బరువు కూడా చాలా బరువు ఉందండి. అవునండి. అవునండి, బాగా థిక్నెస్ వచ్చిందండి. 4 సైడ్స్ కూడా 4 ఇంచెస్.
చాలా థిక్నెస్ ఉంటుందండి.
ఇది ఎంత పడుతుంది మేడం?
ఇది యాక్చువల్గా ముందుసారి మనం చెప్పినప్పుడు అయితే 60,000 చెప్పాం, కాకపోతే ఈసారి 50,000కి ఇచ్చేస్తుంది.
4 టైం ముందు ఎలా ఇచ్చాం మనం? ఇప్పుడు వరకు బెడ్లు చూసాం కదండి. ఇప్పుడు మనం సోఫా సెక్షన్కి వచ్చేసామండి.
యాక్చువల్గా ఇది మనకి చాలా వీడియోల్లో మనం పెట్టింది ఉందే, దిల్వాలా సోఫా అంటారు దీన్ని.
పెట్టింది అవునండి, దిల్వాలా సోఫా.
3+1+1 అనేది సెట్ అనేది వస్తుంది మేడం.
అవును అవునవును
మీరు చూడొచ్చు కావాలంటే, మీరు కూర్చున్న సీటింగ్ దాన్ని బట్టి చైర్స్ ని బట్టి మ్యాచ్ అయ్యే చైర్ వరకు మనది సెట్ అనేది వస్తుంది. ఇది మనం యాక్చువల్ గా last time discount, clearance sale ఇవన్నీ పోగా 40,000 చెప్పాం మేడం సోఫా సెట్.
అవును చెప్పాం,
ఇప్పుడు దానికన్నా ఇంకా తగ్గించే ఇస్తున్నాం ఆషాఢం ఆఫర్.
ఇంకా తగ్గించి ఇస్తున్నాం
బట్టి ఈ లోపు ఫోన్ చేసిన వాళ్ళకి మాత్రమే ఆ రేట్లు ఉంటాయి.
ఉంటుంది. ముందుగా ఫోన్ చేసి ఎవరైతే ఆర్డర్ పెట్టేసుకున్నారో వాళ్ళకి మాత్రమే అండి.
అవునండి, అవునండి. లాస్ట్ టైం మనం ఏదైతే డిజైన్స్ చూపించామో అవే డిజైన్స్. దిల్వాలా సోఫా ఇది ఫుల్ హ్యాండీక్రాఫ్ట్, సైడ్ పిల్లర్స్ అయినా లెగ్స్ అయినా ఏదైనా కూడా చాలా హెవీగానే ఉంటాయి.
లెగ్స్ కూడా బాగా స్ట్రాంగ్ గా ఉన్నాయండి.
అవును మేడం,
మేడం ఈ కలర్కి ఈ కలర్కి తేడా ఏంటి మేడం?
చూపిస్తాను మేడం, కంపల్సరీ చెప్తాను, మీరు అడిగారు కాబట్టి. యాక్చువల్గా చాలా మంది ఇలాంటి డార్క్ కలర్స్ ఇంట్లో పిల్లలు ఉన్న వారికి లైక్ చేస్తారు కదా. ఇప్పుడు మనకి ఈ లైట్ కలర్ వచ్చినప్పటికీ వుడ్ డామినేట్ చేయడానికి లైట్ కలర్ చాలా మంది లైక్ చేస్తారు.
ఓకే ఓకే ఓకే.
మీరు చూస్తే చాలా మంది వుడ్ కి డార్క్ కలర్ ఉంది, మనకి లైట్ కలర్ కావాలి క్లాత్ అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం అన్నమాట.
ఇప్పుడు వుడ్ కూడా లైట్ కలర్ వచ్చేసింది.
అవును మేడం, ఆల్మోస్ట్ ఎక్కువ దిల్వాలా సోఫా ఉన్నాయి, కాకపోతే క్లాత్స్ వేరు వేరు ఉన్నాయి. అవి ఏంటనేది నేను చూపిస్తాను.
ఓకే.
ఓకే మేడం, మీరు ఆల్రెడీ ఇప్పుడు చూస్తున్నారు biscuit colour type, cream colour type వస్తుంది.
ఇది ఒక model. అవునండి.
ఆ పక్కన చూసినప్పటికీ శాండ్ మిక్సింగ్ కలర్. అవునండి,
ఇది చాలా బాగుంది.
శాండ్ మిక్సింగ్ కలర్ మనకి ఇసుకలాగా ఉంటది అనమాట.
అవును,
ఇది ఫుల్ బర్మా టేక్ మేడం. మీరు మెటీరియల్ కి అయితే అసలు కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదు.
లైఫ్ టైం గ్యారంటీ అండి. చూసింది ఏంటంటే మేడం, చాలా చోట్ల చూశాను కానీ ఇక్కడ స్పెషల్ ఏంటంటే మనకు ఇది మేడం. లోపల అంతా కూడా ఏంటి ఫోమ్ ఏంటి వేస్తారు, కుల్లని ఫోమ్ వేస్తారు పైన.
కుర్లాన్ ఫోమ్ అండి,
ప్లస్ ఇంకోటి ఏంటంటే కుషన్ కూడా మంచి క్వాలిటీ అండి.
కొబ్బరి పీచు కూడా ఉంటుంది. అవునండి, మీకు చాలా మంది కస్టమర్స్ వచ్చి మేడం హార్డ్ గా ఉంది అంటున్నారు.
అందు
కాకపోతే హార్డ్ గా ఎందుకు ఉంటుంది అంటే మనం యూజ్ చేసే కొద్దీ అనుకుద్ది.
అనువద్దు.
నేను లాస్ట్ టైం వీడియోలో మనకు చెప్పాను, ఓన్లీ కుషన్ వరకే 20,000 నేను లాస్ట్ టైం చెప్పానా.
అవునండి, అవునవును అవును అవునవును అవును.
అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ వచ్చింది. ఇప్పుడు 25,000 అయిపోయింది. సో మనకి 2 ఇయర్స్ కి 1 ఇయర్ కి మనం 25,000 పెట్టి కుట్టించుకోలేం కదా. అప్పుడు దాన్ని బట్టి ఇంకొక సోఫా బెటర్ అనిపిస్తుంది కదా.
కుట్టించుకోలేం కదా. అవును,
దానికోసమని మినిమం ఒక 10 ఇయర్స్ అన్నా మన్నేలాగా మనం సోఫా స్టిచ్చింగ్ అనేది కుడతాం.
స్ట్రాంగ్, అది స్ట్రాంగ్ గా ఉందండి. క్లాత్ అనేది చాలా పలసగా వస్తుంది, స్టిఫ్ గా ఉంది.
క్లాత్ కూడా మీకు స్టిఫ్ గా ఉండదు.
ఇది చాలా బాగుంది మేడం.
అవును మేడం, చాలా రోజులు మన్నుద్ది మేడం.
ఎక్కువ రోజులు మన్నుతుంది, మన్నుతుంది,
మీకు ఏంటంటే సంవత్సరాలు సంవత్సరాలు మన్నుద్ది. యాక్చువల్ గా నేను 3 డేస్ బ్యాకే నేను డెలివరీ ఇచ్చాను.
మన్ను.
మన దగ్గర మినిమం 18 ఇయర్స్ బ్యాక్ కొన్నారనమాట సోఫా.
ఆహా
వాళ్ళు కుషన్ రిపేర్ చేయించుకుని మొన్నే తీసుకెళ్లారు.
ఆహా,
వుడ్ మాత్రం పాలిష్ చేసిన తర్వాత సేమ్ మన కొత్త సోఫా లాగా ఉంది.
కొత్త సోఫా లాగే ఉంటుంది. దీంట్లో ఇది ఒక మోడల్ క్లాత్ మేడం.
అవును మేడం, ఇది
ఇది కూడా 3+1+1.
3+1+1 ఉంటుంది మేడం మన దగ్గర.
ఇది క్లాత్ కూడా బాగుందండి, చాలా బాగుంది.
అవును అవును
మనకి ఇటువంటి ఏంటంటే చాలా మంచి లుక్ వస్తుంది మేడం.
అవును మేడం,
ఫర్నిచర్ అనేది ఏంటంటే ఇంటికి ఏంటంటే ఇటువంటి ఫర్నిచర్ ఉందంటే ఇంకా అందం.
అవును అవును మేడం.
హ్యాండిక్రాఫ్ట్ ఫర్నిచర్ ఉందంటే చాలా అందం, ఇంటికి అందం వచ్చేస్తుంది.
ఎందుకంటే మన దగ్గర పర్మనెంట్ ఐటమ్ కదా మేడం, మనం వాడడానికి వాడేసి పడేయాలి అనే ఐటమ్ కాదు కదా.
ఆ ఐటమ్ కదా, ఐటమ్ కాదు, ఇంటికి అందం ఏంటంటే ఇటువంటి ఫర్నిచరే.
అవును మేడం,
ఇటువంటి ఒక సోఫా, ఒక టీపా, డైనింగ్ టేబుల్ ఇటువంటివి ఉన్నాయంటే ఎంత అందంగా ఉంటాయో. అసలు ఏ ఫర్నిచర్ పనికిరాదు ఇలాంటి హ్యాండీక్రాఫ్ట్ ఫర్నిచర్ ముందు మేడం.
అవును మేడం.
ఈ డిజైన్ ఏంటి మేడం? సిల్వర్ లో వచ్చింది ఇది కూడా.
ఇది కూడా సేమ్ క్లాత్ మేడం. ఇది వచ్చినప్పటికి మనకి సిల్వరిష్ వస్తుంది. సిల్వరిష్ అండ్ బ్లాక్ వస్తుంది క్లాత్.
అవును,
మీకు ఫస్ట్ లో మనం బ్రౌన్ అండ్ బ్లాక్ చూపించే వాళ్ళము.
చూసాం కదా. అవునవును,
ఆ క్లాత్ కూడా ఉంది మనకి, ఆ క్లాత్ కూడా ఉంది. కాకపోతే అది ఎలాగైతే డిమాండ్ ఎక్కువ ఉంది, ఈ క్లాత్ కూడా అలాగే డిమాండ్ ఉంది అనమాట.
డిమాండ్ ఉందా?
చాలా బాగుంటది ఈ క్లాత్ కూడా. కాకపోతే ప్రైస్ మాత్రం సేమ్ మేడం.
సేమ్ క్లియరెన్స్ సేల్లో భాగంగా పెట్టిన కాస్ట్ మీద ఇప్పుడు ఆషాఢం సేల్లో ఇంకా తగ్గింపు ధరకు వచ్చేస్తుందండి.
ఏదైనా సరే మనం లాస్ట్ టైం ఇది 40 చెప్పాము, తగ్గించే ఇస్తాం మేడం. అవును, సిమిలర్ గా చిన్న చిన్నగా మారుతాయి అంతే.
చిన్న చిన్నగా మారుతుంటాయండి. ఇది ఈ సోఫా కొంచెం హెవీగా కనిపిస్తుంది మేడం.
అవును మేడం, ఇది యాక్చువల్గా ఏంటంటే కస్టమర్ వాంటెడ్ గా చేయించుకున్న సోఫా ఇది. మనకు ఆర్డర్ పెట్టి చేయించుకున్నారనమాట. లాస్ట్ టైం కూడా నేను వీడియోలో ఇది ఒకటి చూపించాను మీకు, ఇలాంటిదే. కస్టమర్ తీసుకెళ్తారు, కొంచెం టైం పడుతుంది.
ఇది క్లాత్ కూడా బాగుంది మేడం, పైన క్లాత్ బాగుంది.
అవును మేడం,
ఈ మోడల్ కొంచెం డిఫరెంట్గా ఉంది, కొంచెం దలసరి కూడా వచ్చింది మేడం.
థిక్నెస్ ఎక్కువ.
మనకు ముందు ఒకసారి ఇది 45 ఎంత పెట్టినట్టున్నాం మేడం చెప్పాము.
45,000కి చెప్పాం మేడం.
ఇప్పుడు దాని మీద ఆషాఢం ఆఫర్ల భాగంగా తగ్గింపు ధరకు వచ్చేస్తుంది, తగ్గించి ధరకు వస్తుంది.
అవును, కొంచెం తగ్గించే ఇస్తాం మేడం. అవునండి, ఎందుకంటే ఇది మనం ఆర్డర్ మీద తీసుకుని చేసే కాబట్టి కంపల్సరీ కొంచెం తగ్గించిస్తాము.
అవునవును, తగ్గింపు.
ఇంకోటి ఏంటంటే మన దగ్గర షాప్లో ఉన్న ఐటమ్స్ మాత్రమే మనం ఆషాఢం ఆఫర్ అనేది పెట్టాం మేడం.
ఓకే, కొత్త మోడల్ ఏదైనా చెయ్యాలి అంటే అది మాత్రం ఆషాఢం ఆఫర్లో లేదు.
ఏదన్నా కస్టమర్ తెప్పించుకుని అది అంటే లేదు. మీకు అది వచ్చినప్పటికీ చాలా మంది అడుగుతుంటారు కదా మేడం, ఇంట్లో చిన్నగా స్పేస్ ఉంది, చిన్నవి కావాలి సోఫా అని అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు హ్యాండిక్రాఫ్ట్ లో కావాలి.
ఈ సోఫా అవును స్పేస్ ఉంది కావాలి, కానీ హ్యాండిక్రాఫ్ట్లో కావాలి, ఆ లుక్ రావాలి అనుకున్న వాళ్ళకి సింపుల్గా.
అవునండి, అందుకని అలాంటి వాళ్ళ కోసం ఇలా సింపుల్ గా చిన్నగా చేయిస్తాం అనమాట మన దగ్గర. ఇవి కూడా ఫుల్ బర్మాటేకే, ఒక 2 అంగుళాలు తగ్గుద్ది అంతే అండి, తగ్గుద్ది అంతే.
ఏ సింపుల్గా అంటే ఏం కాదండి, కొంచెం ఇది తగ్గుద్ది అంతే అండి. ఇది కూడా కొంచెం తగ్గుద్ది అంతే అండి, అంతగా ఏం కాదండి,
కాకపోతే ఆల్మోస్ట్ అంతా పర్ఫెక్ట్ గానే ఉంటుంది. ఒక 2 ఇంచెస్ తగ్గుద్ది, పైన డిజైన్ కూడా కొంచెం తగ్గుద్ది అంతే.
అంతే ఉంటుందండి. అవునండి, కొంచెం తగ్గుతుందండి.
అవును మేడం, ఇది వచ్చినప్పుడు మీకు లాస్ట్ టైం 40,000 చెప్పాం కదా, ఇప్పుడైతే నేను డైరెక్ట్ రేట్ కూడా చెప్పేస్తాను, 38,000కే ఇచ్చేస్తాను మేడం.
అవునండి, అవును, 38,000కి వచ్చేస్తుందండి.
ఎవరికన్నా కావాలంటే వెంటనే తీసుకొచ్చి, సింగిల్ పీస్ ఉంది, అది మళ్ళీ మళ్ళీ వేరే పీసులు రావు. ఇది ఓన్లీ 2 సీటర్ మేడం, దేవదాస్ స్ట్రక్చర్ అంటారు దాన్ని.
రండి. అవునవునవును,
మీకు మనకి ఫస్ట్ లోని 3+1+1 అని చెప్పి ఫుల్ సెట్ ఉండేది, ఆ డిజైన్ లో ఉందన్నమాట.
వచ్చిన మోడల్లో ఉందండి ఇప్పుడు ఇది.
ఇది దేవదాస్ స్ట్రక్చర్. ఇది ఓన్లీ 2 సీటర్ అనమాట. అంటే ఇంట్లో ఎవరికి స్పేస్ లేదు, 5 ఫీట్ కన్నా ఎక్కువ స్పేస్ లేదు అన్న వాళ్ళకి కరెక్ట్ 5 ఫీట్ మేడం ఇది. ఇది మీరు అవునండి, ఇది మీరు చూసుకోవచ్చు.
కరెక్ట్గా సరిపోతుంది. లేదు మాకు ఆల్రెడీ దిల్వాలా సోఫా ఉంది కానీ ఇంకో ఎక్స్ట్రా ప్లేస్లో కావాలి అనుకున్న వాళ్ళకి కూడా వేసుకోవచ్చండి.
కావాలి అన్న వాళ్ళకి కరెక్ట్ గా 2 సీటర్ లాంటి వాళ్ళకి వేసుకోవచ్చు అనమాట. ఇది మనం లెగ్స్ కట్ట చూసుకున్నంటే సేమ్ స్ట్రాంగ్నెస్ ఉంటుంది, సేమ్ ఫిట్నెస్ ఉంటుంది. మనకి సోఫాకి అయితే ఏం మనం కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరమే ఉండదు.
దీంట్లో కూడా ఆషాఢం ఆఫర్లో ఉందండి.
ఆషాఢం ఆఫర్ లోనే ఉంది. లాస్ట్ టైం మనం
ప్లస్ మేడం ఆషాఢం ఆఫర్లో ఉంది. మనకు డౌట్ అండి, నా డౌట్ ఆషాఢం ఆఫర్లో కాదు, నాకు ఇప్పుడు ఇదే డిజైన్లో నాకు 3+1+1 కావాలి, మీకు ఆర్డర్ చేస్తే చేంజ్ చేస్తారు కదా?
ఓకే మేడం, అవును కంపల్సరీ చేస్తాను, కంపల్సరీ చేస్తానండి. అది కూడా వస్తున్నాయి మనకు, ఒక 15 రోజుల్లో మనకి డెలివరీ అయిపోద్ది ప్రోడక్ట్ మనది.
వస్తున్నాయి అదే అండి,
అది మీకు నచ్చిన క్లాత్ లో కుట్టించి కూడా ఇస్తాం.
కుట్టించి కూడా ఇస్తారు.
అవునండి,
అదే అండి, ఇక్కడ మీరు ఇక్కడ ఉన్న ఈ షాప్లో ఎంటైర్ షాప్లో ఉన్నదంతా కూడా మనకు ఆషాఢం ఆఫర్లో పెట్టారు.
అవునండి,
షాప్లో ఉన్న డిజైన్సే కాకుండా ఇంకే డిజైన్స్ అయినా సరే, షాప్లో ఉన్న డిజైన్స్ కానీ ఏ అయినా మాకు వేరే కుషన్తో కానీ వేరే మోడల్స్తో కానీ మేము ఆర్డర్ పెట్టుకుంటే మీరు చేంజ్ చేస్తారండి.
అవునండి, కంపల్సరీ చేయించేస్తాం. అవునండి,
కేవలం మనకి ఇక్కడ మాత్రం ఆఫర్స్లో ఉన్నాయండి.
ఆఫర్లో
ఇది నాకు ఎప్పుడు ఇష్టమైన Victoria sofa, ఫేవరెట్ సోఫా అండి.
విక్టోరియా సోఫా మీకు మీ all time favourite అనమాట. ఇది మీరు చూసుకోవచ్చు మేడం, సేమ్ ప్రైస్ ఉంది మేడం, సేమ్ ప్రైస్ ఉంది. మీరు
క్లియరెన్స్ సేల్లో భాగంగా పెట్టిన ప్రైస్ మీద మనకి ఇప్పుడు ఆషాఢంలో తగ్గింపు.
కొంచెం తగ్గించి ఇస్తున్నాము.
అప్పుడు మనం ఎంత చెప్పాం మేడం? ఇది
అప్పుడు మనం ఇది వచ్చినప్పటికి 45,000 చెప్పాం మేడం.
45,000 చెప్పాం, తగ్గించి.
ఇంకా దాని మీద తగ్గించి ఇస్తాం. అవునండి.
మంచాల్లో మీరు కొన్ని ఈ మోడల్ చూపించారు కదా, ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న పందిరి మంచం, పందిరి మంచం ఒకటి, ఇంకా వేరే ఇంకా ఏ మంచాలు ట్రెండ్ అవుతున్నాయి, అటువంటి మంచాలు ఈ UP హ్యాండిక్రాఫ్ట్లో ఏమైనా ఆర్డర్ పెట్టుకుంటే మీరు చేయించగలరు?
అవును మేడం. అవును. మేడం చేయిస్తాం. కాకపోతే ఏంటంటే దానికి టైం ఎక్కువ ఉండాలి.
అవును.
డ్యూరేషన్ టైం అనేది మనకి చాలా తక్కువ ఇస్తారు. చాలా మంది మనకి నెలలోనే కావాలి, 15 రోజుల్లో కావాలని అంటారు. అలా ఎప్పుడు సరిపోదు.
15 రోజుల్లో అవ్వదులేండి, ఒక నెలలో అయితే.
ఖచ్చితంగా మనకేంటంటే ట్రాన్స్పోర్టే మనకి 15 రోజులు పడుతుంది అటు నుంచి మన ఐటెం రావాలంటే.
అవునవును అవునవును అవునవును.
సో అందుకని మినిమం ఒక 2-3 మంత్స్ టైం తీసుకుని కామ్గా మంచం అనేది రెడీ చేయడం అవుద్ది. దాన్ని బట్టి మనం ప్రైస్ కూడా చెప్పడం అవుద్ది.
ఓకే, అంటే ఒక 2-3 నెలలు టైం ఇస్తే మీరు కావాల్సిన విధంగా మీరు తయారు చేసి ఇస్తారండి.
అదే, ఎందుకంటే డిజైన్ కంపల్సరీ చేసిస్తామండి. ఎందుకంటే మనకి టైం కావాలి కదా.
అవునండి, మనకి అక్కడ నుంచి యూపీ నుంచి రావాలి అంటే కంపల్సరీ 15 రోజులు పడుతుందండి.
అదే
నెక్స్ట్ మేడం, ఇవి వెనకాల ఎంతో అందంగా కనిపిస్తున్నాయి పార్టీషన్స్.
పార్టీషన్ వస్తుంది మేడం. పార్టీషన్ అంటే మనకి హాల్ టు కిచెన్ డివైడింగ్ కానీ, లేదంటే మనకి టీవీ టు హాల్ డివైడింగ్ చేస్తారు కదా చాలా మంది, అలాంటి దానికి ఎక్కువ యూజ్ చేస్తారు.
అవును, డివైడింగ్ కానీ. అవును,
చాలా మంది పూజా మందిరం ప్లేస్ లో కూడా పెడుతూ ఉంటారు.
పెడుతున్నారండి.
అవునండి, ఆఫర్ ఉంది మేడం.
ఈ దీంట్లో కూడా ఆఫర్ ఉందా మేడం?
ప్రతి ఐటమ్ మీద ఆఫర్ ఉంది మేడం.
మనకి దీంట్లో సైజెస్ చూసాం కదా మేడం,
6 into 6.5 అలా వస్తుంది మేడం.
2 సైజులు వస్తాయి.
అవునండి.
2 సైజులే కాకుండా దీంట్లో డిజైన్ కూడా ముందు పట్టు వేరే డిజైన్ చూసాము.
వేరే డిజైన్ కూడా ఉంటుంది మేడం. మనకు కావాలంటే డిజైన్ అనేది మారుతూ ఉంటుంది, సైజ్ మాత్రం సేమ్ ఉంటుంది అనమాట.
ఓకే, సైజు మాత్రం ఈ 2 సైజులే వస్తాయి, డిజైన్స్ మాత్రం మారుతుంటాయండి.
రెండు సైజులు వస్తాయి, మారుతూ ఉంటుంది. ఇందులో చాలా మంది ఏంటంటే మేడం, మీకు ఒక నేను చెప్పాలి, చాలా మంది ఆన్లైన్ లో చూసి కాస్ట్ 7,000 6,000 వస్తుంది మేడం, ఇక్కడ మీరు చెప్తే మీరు చూస్తేనేమో 15,000 16,000 చెప్తున్నారు ఏంటి అని అడుగుతున్నారు. సో మీకు ఆ క్లారిటీ నేను ఇస్తాను. ఏంటంటే ఆన్లైన్ లో మనం ఏదైతే పెడతామో అది చాలా మంది పెడుతుంటారు కదా, అది పిల్లలు ప్లాంక్ వాడతారు, ఐడియా ఉందా?
ప్లాంక్ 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 అట్ట అట్ట.
అట్ట చేస్తారు. అట్ట మీద మీకు డిజైన్ గీసేసి చుట్టూ మ్యాంగో ఫ్రేమ్ పెట్టేసి దాంట్లో సెట్ చేస్తారు.
అవునవును. ఓకే
మీకు అది ఇంటికి వస్తే తప్ప మీకు తెలియదు.
ఓకే.
కాకపోతే ఆన్లైన్ లో ఫోటో చూపించడానికి మాత్రం ఇదే చూపిస్తారనమాట. క్వశ్చన్ వేస్తున్నారు చాలా మంది, ఎందుకంటే మీకు ఎందుకు ఇంత రేట్ అని.
చాలా మంది క్వశ్చన్ వేస్తున్నారు,
నేను క్లారిటీగా ఇప్పుడు చెప్తున్నాను, చాలా సబ్స్క్రైబర్స్ తెలియాలి కదా, సో దానికోసం
చెప్పాలండి మరి తెలియదు కదా. ఇప్పుడు నాకైనా నేనైనా అడుగుతాను, నేనైనా చూసాను, నాకు కావాలంటే నేనైనా అడుగుతాను, మిమ్మల్ని అదే క్వశ్చన్ వేస్తాను.
అదే అందుకని నేను ఇప్పుడు క్లారిటీగా చెప్తున్నా. ఆన్లైన్ లో అనేది మాత్రం మనం ఫోటో పెట్టడానికి ఇదే పెడతారు వాళ్ళు, కాకపోతే మీకు ఇంటికి డెలివరీ అయ్యే ప్రోడక్ట్ మాత్రం మీకు వేరేది ఉంటుంది.
అవును.
కాకపోతే జస్ట్ వాటర్ పడినా కూడా పిండి పిండిలా అయిపోద్ది అనమాట.
పడితే వచ్చేస్తుంది, అయిపోతుంది అది. ఇది మరి అలా కాదుగా, life time గ్యారంటీ.
అవునండి, life time guarantee. మీరు టచ్ చేసి కూడా చూడొచ్చు. దీనికి మనం 5 స్టాండ్స్ కూడా ఇస్తాము.
అవును. ఆహా.
అవునండి, ఇది డిజైన్ వేరు మేడం, కావాలంటే చూసుకోవచ్చు, మీకు క్లారిటీగా వస్తుంది.
నెక్స్ట్ ఇది ఒక మోడల్ మేడం, ఈ డిజైన్ వేరు. అవును, పిక్చర్ ప్రతి ఒక్కటి ఎక్కడ కూడా ఎక్కడ మిస్ అవ్వలేదండి చెప్పుదంతా కూడా.
అవును మేడం, అవును మేడం. మీరు చూడొచ్చు, ఫుల్ వుడ్ ఉంటుంది మేడం మన దగ్గర, full wood sofa madam.
అవునండి, ఈ సింపుల్గా Full wood, మాకు కొంచెం ఇంట్లో ప్లేస్ తక్కువ ఉంది మాకు, కానీ హ్యాండిక్రాఫ్ట్లోనే ఫుల్ వుడ్ సోఫా కావాలి అనుకున్న వాళ్ళకి ఇది చూడండి.
మీరు ఇంక చూసుకునే అవసరం లేదు. అవును మేడం, ఫుల్ వుడ్ కావాలి. చూసారు కదా.
ఎక్కడా కూడా మనం చూస్తాం కానీ ఇక్కడ వరకే వుడ్ ఉంటుందండి.
అవును మేడం,
దీని వెనకాల అనేది మనకి ఇలా వుడ్ రాదండి.
అవునండి,
చూడండి ఎంత దలసరిగా వచ్చాయి ఈ పట్లు అనేవి, బద్దీలు అనేవి దలసరిగా వచ్చాయండి.
అవును ఫుల్ వుడ్ వస్తుంది.
అంతా కూడా ఇక్కడ కూడా చూడండి, దలసరిగా ఎంత దలసరిగా వచ్చేవి.
అవును మేడం.
ఈ కుషన్ కూడా ఏంటండి, కుర్లాన్ ఒకటి ఇంకోటి ఏంటి చెప్పండి,
కుర్లాన్ కానీ లేదంటే స్లీప్ వెల్ కానీ ఆ రెండే యూజ్ చేస్తాం.
స్లీప్ వెల్ కానీ రెండు బ్రాండ్స్ లో వస్తున్నాయండి.
రెండు బ్రాండ్లోనే వస్తాయి. ఆ రెండు తప్పించి ఇంకోటి వాడం.
ఈ క్లాత్ కూడా దలసరిగా బాగుంది క్వాలిటీ క్లాత్ కూడా.
అవునండి. మనకి ఏంటంటే చాలా మట్టుకు మనం ఈ మధ్యన ఏం వాడుతున్నామంటే వాషబుల్ క్లాత్ కూడా వాడుతున్నాం. దానివల్ల ఏంటంటే మనం ఇప్పుడు హాట్ వాటర్ లో కొంచెం లిక్విడ్ లాంటిది ఏదో ఒకటి వేస్ట్ చేసుకుని మనం జస్ట్ టైట్ గా స్వైప్ చేసి మనం ఇలా జస్ట్ రబ్ చేసుకున్నామంటే మొత్తం మురికి ఏదన్నా కూడా వచ్చేస్తుంది అనమాట.
అవును, రబ్ చేస్తే మొత్తం అంతా క్లీన్ అయిపోతుందండి. ఇది కూడా 3+1+1
3+1+1 ముందు సేమ్ మేడం. సోఫాలు ఏదంటూ అయినా కూడా 40,000 చెప్పామన్నమాట.
40,000 చెప్పాం.
అవును మేడం.
ఇది దీంట్లో కూడా ఆషాఢం ఆఫర్ ఉంటుంది.
ఆషాఢం ఆఫర్ కంపల్సరీ పెడుతున్నాం మేడం.
ఆ క్లియరెన్స్ సేల్లో చెప్పిన 40,000 మీద ఇంకా తగ్గించేస్తున్నారు.
అవునండి. ఆఫర్ ఉందా ఆఫర్ ఉందా అని చెప్పి కాల్స్ చేస్తున్నారు. నేను కాకపోతే కంపల్సరీ ఆఫర్ అనేది వారికి ప్రొవైడ్ చేస్తూ ఉన్నాను.
ఓకే,
ఇప్పుడు దాన్ని బట్టి ఆషాఢం లోపు ఎవరైనా చేస్తే వాళ్ళు ఇంకా సేమ్ అంటే మోడల్ సేమ్ కానీ క్లాత్ అనేది వేరే వస్తుంది అనమాట.
ఓకే, మోడల్ ఒకటే, పైన వచ్చిన క్లాత్ అనేది వేరు.
మోడల్ సేమ్. అవును దివాన్ మేడం.
ఈ స్పెషల్ ముందు వచ్చినప్పుడు ఇవి ఈ డిజైన్స్ ఇవి లేవు, ఇప్పుడు మళ్ళీ కొత్తవి వచ్చాయి, వచ్చేసి దీని గురించి అవును,
అవును మేడం, కొత్తవి వచ్చినాయి. మహారాజా దివాన్ మేడం. మనకి ప్రతిసారి మన షాప్ లో దిల్వాలా సోఫా ఎంత ఫేమస్, ఈ మహారాజా దివాన్ కూడా అంతే ఫేమస్ అన్నమాట.
ఈ మహారాజా దివాన్ కూడా అంతే ఫేమస్.
అవును మేడం. ఎందుకంటే ఇప్పుడు మీరు ఏదైతే లెఫ్ట్ హ్యాండ్ పైకి పెట్టారో అది లెఫ్ట్ హ్యాండ్ సైడ్ రెస్టారెంట్.
అవును అవును,
ఈ దివాన్లు వచ్చినప్పటికి మనం లాస్ట్ టైం 16,000కే పెట్టాం.
పెట్టాం. అవును, ఇప్పుడు ఆషాఢం ఆఫర్లో
క్లియరెన్స్ సేల్ లో 16,000కి పెట్టాం. ఇప్పుడు ఆషాఢం ఆఫర్ లో ఇంకా తగ్గించి వస్తుంది.
ఇంకా తగ్గించి, ఈ సోఫా అంటే తక్కువే అండి చెప్పాలి అంటే, దాని మీద ఇప్పుడు ఆషాఢం ఆఫర్లో ఇంకా తగ్గించేస్తున్నారండి.
అవును మేడం.
ఎవరు మిస్ అవ్వ. దీంట్లో 3 ఉన్నాయండి, లెఫ్ట్ హ్యాండ్ 2 ఉన్నాయండి, రైట్ హ్యాండ్ ఒకటి ఉందండి.
మీరు ఇది చూసారు కదా ప్లెయిన్ క్లాత్ మేడం.
అవును,
ఈ క్లాత్ వచ్చినప్పటికి ప్లెయిన్ క్లాత్ వస్తుంది. ఇది కూడా సేమ్ అన్నమాట మహారాజా దివాన్.
ఇది కూడా చాలా మంది ఇష్టపడతారండి, ఈ కలర్
అవును మేడం. ఇంట్లో ప్లెయిన్ కావాలనుకున్న వాళ్ళు కంపల్సరీ ఇష్టపడతారు, కంపల్సరీ తీసుకెళ్తూ ఉంటారు అనమాట.
ఇష్టపడతారండి.
మన దగ్గర అవ్వుద్ది ఇది.
ఇది చూడండి, మనం లెఫ్ట్ హ్యాండ్ చూసాము, ఇప్పుడు రైట్ హ్యాండ్ లో ఇది బ్రౌన్ అండ్ గోల్డ్ కాంబినేషన్ బాగా నచ్చింది.
అవును madam. Right hand rest madam ఇది. అవును మేడం.
డైనింగ్ టేబుల్స్ అవి చూపించండి.
కంపల్సరీ వెళ్ళిపోదాం.
ఇది డైనింగ్ టేబుల్ మేడం, ఇది ఫుల్ హ్యాండీక్రాఫ్ట్, ఇదంతా కూడా చెక్కుడే.
అవును మేడం. అవును మేడం. చెక్కుడే మేడం.
చూడండి ఎంత బాగుందో, ఇదంతా చెక్కుడు వచ్చింది, ఎంత బాగుందండి.
అదంతా ఇత్తడే.
చైర్స్ 4 చైర్స్లో వచ్చింది.
4 chairs madam.
ఇదంతా కూడా ఇత్తడి అండి, చూడండి.
బ్రాస్ వస్తుంది మేడం.
అవును, ఇదంతా కూడా ఇత్తడి వస్తుందండి.
అవునండి.
దీనిపైన మనకు గ్లాస్ వస్తుందండి,
అవునండి. గ్లాస్ కంపల్సరీ ప్రొవైడ్ చేసి ఇస్తాం మేడం.
చేస్తారండి. ఇప్పుడు ఈ డిజైన్ మనకు చూడడానికని ఇలా పెట్టారు కానండి, దీనిపైన గ్లాస్ వస్తుంది.
అవునండి. చిన్న చిన్నగా సేమ్ ఉంటుంది, మరీ ఎక్కువ ఏం మారదు.
చిన్న చిన్న డిజైన్స్ అనేవి మారుతూ ఉంటాయి.
అవునండి.
చూడండి, ఇది కూడా ఎంత స్ట్రాంగ్ గా ఉందో. లెగ్స్ చూడండి, చాలా స్ట్రాంగ్ గా ఉంటుందండి. ఈ సైడ్ డిజైన్ చూడండి, సైడ్ కూడా డిజైన్ ఎంత బాగా చెక్కారో.
అవును మేడం.
ఎంత అనుకున్నా మేడం?
లాస్ట్ టైం 34,000కి చెప్పాం మేడం.
34. దాని మీద ఇంకా తగ్గించి చేస్తారు.
ఇంకా తగ్గించిస్తున్నాం. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా మేడం, ఇది వచ్చినప్పటికి రెక్టాంగిల్ షేప్ స్క్వేర్, ఇంకా 4 చైర్స్ అన్నమాట.
ఇది 4 చైర్సే, కానీ ఇక్కడ మనకి క్వశ్చన్ చూడండి డిఫరెంట్ గా వచ్చిందండి, సిల్వర్ అండ్ బ్లాక్ లో బాగుందండి.
అవును మేడం. డిఫరెంట్ వస్తుంది. అవునండి. అవును మేడం.
ఈ డిజైన్ కూడా వేరే డిజైన్ వచ్చిందండి, ఆ డిజైన్ వేరు, ఈ డిజైన్ వేరు వచ్చింది.
డిజైన్ చైర్ డిజైన్ కూడా వేరు. అవునండి. ఇది మనకి రెక్టాంగిల్ షేప్ చూడండి. సైజ్ వచ్చినప్పటికి 4x3 వస్తుంది.
దీని గ్లాస్ వచ్చింది చూడండి.
4 చైర్.
అవును, ఇక్కడ డిజైన్ చూడండి, దీనికి ఎంత బాగా ఇచ్చాడో చూడండి డిజైన్.
అవును మేడం.
ఎక్కడా చిన్న చిన్న డిజైన్స్ కూడా వదలకుండా ఇచ్చాడు చూడండి, చాలా బాగుందండి.
లెగ్స్ కూడా చూడండి, డిజైన్ చాలా బాగా వచ్చిందండి.
Madam.
UP handicraft furniture అంటే మనకు స్పెషల్ ఏంటంటే అదే ప్రతి పాయింట్ పాయింట్ కూడా డిజైన్ చెక్కుడుతోనే వస్తుందండి.
అవును మేడం, అవును మేడం, అవును మేడం,
ఎక్కడ కూడా ప్లెయిన్ గా కనిపించదు మనకి.
అవునండి. ఇప్పుడు మీరు చూస్తుంది ఏంటంటే 6 చైర్స్.
ఇది 6 చైర్స్.
టేబుల్ పెద్దది ఇది బాగా.
అవును,
మీరు చైర్స్ డిజైన్ కూడా చూడొచ్చు. చైర్ డిజైన్ కూడా మారింది పైన.
మారిందండి.
మీకు క్లాత్ కూడా చాలా మారింది.
క్లాత్ కూడా మారిందండి, బాగుందండి.
అవునండి, చాలా బాగుంటదండి, అఫీషియల్ గా ఉంటది.
అఫీషియల్ గా ఉందండి క్లాత్, అఫీషియల్ గా బాగుందండి.
అవునండి, ఇది ఎప్పుడు మనం కుట్టించినా వెంటనే సేల్ అయిపోద్ది. ఆ క్లాత్ వెంటనే అయిపోద్ది మనకి.
సేల్ అయిపోతుందండి. అవునండి, క్లాత్ అఫీషియల్ గా ఉంటుందండి, బాగుంటుంది.
అవును మేడం, 6 చైర్స్ చూసారు కదా, మొత్తం ఫుల్ మనకి డైనింగ్ హాల్ ఏదైతే ఉందో అదంతా కూడా నిండిపోద్ది అనమాట టేబుల్ పెట్టగానే.
నిండిపోతుందండి. అవునవును. ఇది ఎంత అనుకున్నాం మేడం మనం?
ఇది లాస్ట్ టైం మనం 45,000 వరకు చెప్పాం మేడం. ఇప్పుడు దాని మీద ఇంకా తగ్గించిస్తున్నాం మేడం.
దాని మీద ఇంకా తగ్గింపు ధరలో వచ్చేస్తుంది. క్లియరెన్స్ సేల్ కంటే ఇంకా తగ్గించి వస్తుందండి.
ఇంకా తగ్గించి ఆషాఢం ఆఫర్లో, ఓన్లీ ఫర్ ఆషాఢం, ఆషాఢం వరకు మాత్రమే.
ఆషాఢం ఆఫర్లు వచ్చేస్తుంది. ఆషాఢం మాత్రమే ఉందండి ఈ ఆఫర్, ఎవరు మిస్ అవ్వకండి.
ఇది 6 చైర్స్ రెక్టాంగిల్ అన్నమాట మేడం.
వస్తుందండి.
పెద్దది వస్తుందండి. చాలా మంది ఓవెల్ షేప్ వద్దు, స్క్వేర్ టైప్ కావాలి అంటారు కదా, వాళ్ళకి ఇది.
అనుకున్న వాళ్ళకి వస్తుందండి.
అవునండి, ఇందాక మనం ఇందులో చిన్న సైజ్ చూసాము, ఇది పెద్ద సైజ్ అన్నమాట. కాకపోతే ప్రెసెంట్ 4 చైర్స్ పెట్టాము, 6 చైర్స్ ఉన్నాయి దీనికి. Okay madam.
ఇది కాకుండా మేడం ఇక్కడ ఈ కుషన్ లేకుండా కూడా వస్తున్నాయి ఉంటాయి కదా మేడం?
వస్తాయి మేడం. అంటే ప్రెసెంట్ అవి సేల్ అయిపోయినాయి.
సేల్ అయిపోయినాయి అసలు అయితే ఉంటాయి కదా మేడం?
అవునండి, ఉంటాయి మేడం. లాస్ట్ టైం మనం వీడియోలు చేసాం కదా.
ఒకవేళ ఎవరికన్నా, అవును, ఒకవేళ ఎవరికైనా ఆర్డర్ మీద ఇక్కడ బ్యాక్ సైడ్ కుషన్ లేకుండా మాకు కావాలి అనుకుంటే చేంజ్ చేస్తారు కదా?
అవునండి, చేద్దాం మేడం, చేద్దాం, చేస్తాం, పక్కా చేస్తాం.
డిజైన్ చూడండి, డిజైన్ చెక్కుడికి ఇవ్వచ్చండి.
మన దగ్గర వుడ్ అయితే మేడం చాలా మంది డౌట్ పడవచ్చు అనుకుంటారు, కానీ ఫుల్ బర్మా టేక్ తప్ప ఇంకే ఐటమ్ ఉండదు.
బర్మాటేక్ వస్తుంది, లైఫ్ టైం గ్యారంటీ వస్తుందండి.
అవునండి,
క్లాత్ వేరే కావాలన్నా కూడా కుట్టించేస్తారండి.
కంపల్సరీ ప్రొవైడ్ చేస్తాం. దేవుడి మందిరం మేడం, ఇది చాలా పెద్దది ఇది.
చాలా పెద్దది వచ్చింది.
అవును మేడం, ఇది 3 ఫీట్ వస్తుంది.
ముందు వీడియోలో ఎంత పెద్దది లేదనుకుంటున్నాను నేను.
ఇది ఇంతకు ముందు వీడియోలో కూడా మనం చూపించలేదు. ఇది వచ్చినప్పటికి 3 ఫీట్ అనమాట. దీనిపైన ఇది వచ్చినప్పటికి 2.5 ఫీట్, దానిపైన వచ్చినప్పటికి 2 ఫీట్.
ఇది 2.5
మన దగ్గర సైజెస్ చూసుకోవచ్చు అనమాట.
2 ఫీట్.
ఇది ఏంటంటే మనకి అసెంబుల్ డిసెంబుల్ టైప్ అనమాట. మనం ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు కూడా తీసేసుకోవచ్చు, ఎక్కడికన్నా పట్టుకెళ్ళాలి అన్న ట్రావెలింగ్ ఫ్రెండ్లీ అనమాట.
అవునవును.
మనకి కావాలంటే చూడండి.
పూజా సామాన్ పెట్టుకోవడానికి మనకి ఇది ఇక్కడ ఏంటంటే ప్రసాదాలు అటువంటివి పెట్టుకోవడానికి ఇక్కడ ఇచ్చాడు.
అవునండి,
బాగుందండి. ఇలా 3 సైజులు, పైన గోపురం లాగా కూడా వస్తుంది. డిజైన్ చూడండి, ఇలా ఒక టెంపుల్ టైప్ లో థీమ్ లో వచ్చిందండి డిజైన్ అంతా కూడా.
అవునండి. ఇది మీరు ఇందాక అడిగారు కదా మేడం, వితౌట్ డోర్ అని.
అవును, వితౌట్ Door.
Without door and without polish కూడా చూపిస్తున్నాను మేడం. ఆ పక్కదైతే పాలిష్ చేస్తుంది ఇది చూసుకుంటే, అండ్ ఇది చూసుకుంటే మీకు వితౌట్ పాలిష్ ఉంది.
అవును అవును,
మన ఒరిజినల్ వుడ్ అనమాట.
పాలిష్
అది original Burma teak wood without polish ఎలా ఉంటుందో మీకు చూపిస్తున్నాను.
చూపిస్తాం.
చాలా మంది డౌట్ పడుతున్నారు కదా, దానికోసమని మీకు క్లారిటీ ఇస్తున్నాను అనమాట.
అవును అవునండి,
చూడండి, మొత్తం మందిరం మనకి గుడిలో మందిరం ఎలా అయితే ఉంటుందో ఆ డిజైన్ లోనే ఉంటది అనమాట ఆల్మోస్ట్.
మొత్తం అంతా కూడా వుడ్.
అవును మేడం, దీనికి వచ్చినప్పటికి మనకి 2 డెస్క్లు వస్తాయి. మీరు కింద చూసుకుంటే ఇదొక డెస్క్ వస్తుంది అండ్ ఇదొక డెస్క్ వస్తుంది, ఒక ప్లేట్ లాంటిది వస్తుంది, మీరు హారతి లాంటిది పెట్టుకోవడానికి అనమాట.
అవును, 2 వచ్చాయి
అండ్ గోపురం కూడా వస్తుంది మేడం.
పెట్టుకోవడానికండి.
ఇందాక మీకు ఇది చూపించాను కదా, ఇదైతే 3, ఇదేమో 2, ఇది వచ్చినప్పటికి 2 అడుగులు.
ఇదైతే 2 అడుగులు. ఇది టీపై మేడం, పైన గ్లాస్ వస్తుందా?
అవును మేడం, 12 mm గ్లాస్ వస్తుంది దీనికి.
ఆహా, అవును,
చూడండి, ఫుల్ చెక్కుడు, ఫుల్ వుడ్ ఉంటది అనమాట.
మీరు లోకల్లో ఎక్కడ చూసుకున్నా కూడా మీకు వుడ్ ఎక్కడ కూడా దొరకట్లేదు.
ఇస్తారు.
అవునండి.
ఇది కాస్ట్ ఎలాగ అనుకున్నాం మేడం?
ఇది మనం లాస్ట్ టైం 13,000 చెప్పాము, దానికన్నా తగ్గించేస్తాం.
ఇంకా తగ్గించేస్తారు మోడల్.
ఈ డిజైన్ ఒకటి ఉంది, మీరు చూసుకోవచ్చు. మీకు కావాలంటే ఎడ్జ్ లోపల వస్తుంది అనమాట.
దాంట్లో గ్లాస్ పైన వస్తుంది, దీంట్లో గ్లాస్ దీంట్లో ఎడ్జ్ లోపల వచ్చేస్తుంది.
మీకు దీనికైతే 8 mm గ్లాస్ వస్తుంది, దానికైతే 12 mm గ్లాస్ వస్తుంది. కంపల్సరీ మనకి డిజైన్ అయితే సేమ్ మొత్తం.
ఈ లెగ్స్ కూడా వేరే మోడల్ వచ్చింది.
సైడ్ అంతా ఎంత కర్వ్డ్గా ఉందో.
లెగ్స్ మోడల్ బాగున్నాయి మేడం.
అవునండి, చూస్తున్నారు కదా మేడం డ్రెస్సింగ్ టేబుల్.
ఈ డ్రెస్సింగ్ టేబుల్ దేవస్థానంలోని మనకు తోరణం అంటారు కదా, అలా ఉంది ఇది.
అవును, కన్సోల్ టేబుల్ మేడం. అవునండి, తోరణాలు సింగిల్ డెస్క్ వస్తుంది. ఇది పెద్దది అనమాట, 4 ఫీట్ టేబుల్ ఇది.
ఓకే, అవును, సింగిలే వస్తుంది మేడం ఇది.
దీంట్లో సైజెస్ ఉంటాయి. అవును మేడం, దీంట్లో సైజెస్ కూడా ఉంటాయి.
ఓకే,
కావాలంటే మీరు చెక్ కూడా చూసుకోండి ఎంత క్లారిటీగా ఉందో.
చెక్కుడు. అవునండి,
అవునండి,
చెక్కుడికి ఇవ్వచ్చు మేడం దీనికి.
మీరు పట్టుకున్న హ్యాండ్స్ దగ్గర కట్ట చూడండి ఎంత అలా ఉన్నాయి.
అవును, చెక్కుడు, ఇదంతా చెక్కుడు వచ్చింది.
అవును, ఇది కూడా మనకి ఆఫర్లోనే ఉందండి, ఆషాఢం ఆఫర్లోనే.
ఇది
లాస్ట్ టైం ఇది 24,000 చెప్పాం పెద్దది, ఇంకా తగ్గించి ఇస్తాం.
నాకు పెద్ద క్వశ్చన్ ఏంటంటే మేడం, ప్రతిసారి మీ దగ్గరికి వచ్చినప్పుడల్లా నాకు అదే క్వశ్చన్ ఏంటంటే, ఇంత బాగా, ఇంత అందంగా, ఇంత డిజైన్గా ఏదో ఒక పెద్ద మహారాజుల ఇంట్లో మహారాణుల ఇంట్లో ఉండే విధంగా ఉంది.
చెప్పండి మేడం. అవును మేడం, స్టూల్ కావాలంటే ఎక్స్ట్రాగా చేయిస్తాం మేడం, కంపల్సరీ చేయిస్తాం.
దీనికి తగ్గ స్టూల్ ఏది మేడం? మరి అది కూడా పెట్టేయాలి కదా మేడం.
అంటే మనకు ఇప్పుడు ఈ రేటుకే లోకల్లోని ఎవరైనా చూస్తే మనకి 2,000 3,000 డ్రెస్సింగ్ వచ్చేస్తుంది కదా.
అవునులే, అది కరెక్టేలేండి, ఎక్కువ అనిపిస్తుంది సామాన్య బడ్జెట్లో అంటే అది ఎక్కువే అనిపిస్తుందండి.
అదండి, కంపల్సరీ పెట్టిద్దాం మేడం, మీ మాట కోసం పెట్టిద్దాం.
కానీ దాని తగ్గ స్టూల్ కూడా కావాలి మేడం. ఎవరైనా ఆర్డర్ మీద అంటే చేయిస్తారా?
చేయిస్తానండి, కంపల్సరీ చేయిస్తాను, చేయిస్తానండి.
దానికి తగ్గ స్టూల్ చేయించేస్తారు. వీటిలో
మీ మాట మీద నేను కంపల్సరీ చేయిస్తాను.
మోడల్స్ మేడం?
మోడల్స్ అంటే మనకి సేమ్ ఫ్రేమ్ ఉంటుంది, కాకపోతే సైజ్ తగ్గుతూ ఉంటుంది. టేబుల్ సైజ్ అనేది మనకి తగ్గుతుంటది, దీనికన్నా చిన్నగా వస్తుంది.
దీని మీద చిన్న సైజ్ అది వస్తుంటుంది.
దానికి ఒక రేటు, దీనికి ఒక రేటు. అంటే అది ఇందాక అది లాస్ట్ టైం మనం 18,000 చెప్పాము, అది కూడా తగ్గించేస్తాం. ఇది అయితే 24,000, ఇది కూడా తగ్గించేస్తాం.
తగ్గించేస్తాం. క్లియరెన్స్ సేల్లో చెప్పిన కాస్ట్ మీద ఇప్పుడు ఆషాఢంలో ఇంకా తగ్గించేస్తున్నారు.
అవును మేడం, ఇంకా తగ్గించేస్తున్నా. అవును మేడం, అదే అవన్నీ కూడా గోల్డ్ ఫ్రేమ్స్.
ఓకే అండి.
మీరు లాస్ట్ టైం చూసారు కదా, ఇందాక అడుగుతున్నారు కదా,
అవును, లాస్ట్ టైం చూసాం. అవునవునవును, బాగుంటాయండి. బెడ్రూమ్స్లో కానీ ఏమైనా ఫొటోస్ పెట్టుకుంటానికి బాగుంటాయండి.
చాలా మంది ఎక్కువ వాష్రూమ్స్ దగ్గర, రెస్ట్ రూమ్స్ దగ్గర మీరు అవునండి,
పెట్టేస్తున్నారండి. అవునవును, మనకు అది వాల్ క్లాక్ వచ్చిందండి.
వాల్ క్లాక్ అండి, సింగిల్ పీసే ఉంది, సేల్ అయిపోయింది.
దీంట్లో వేరే మోడల్ చూసాం కదా మేడం అంతకుముందు.
సేల్ అయిపోయింది మేడం, సేల్ అయిపోయింది, సింగిల్ పీసే ఉంది.
ఒకవేళ మీకు దీంట్లో కావాలంటే వేరే మోడల్ చూడదా ఆర్డర్ మీద తెప్పిస్తారు కదా.
చూపిస్తాం మేడం, కంపల్సరీ తెప్పిస్తాం మేడం.
మనకి ప్రతి వీడియోలో కూడా వీటిలో 4-5 మోడల్స్ ఉంటాయి.
మీ ఇంట్లో కూడా కొనుక్కున్నారు కదా. అవును, ఈ డిజైన్ వేరు, ఆ డిజైన్ వేరు.
ఆ డిజైన్ వేరే వస్తుంది,
మన దగ్గర బాగా ఎక్కువ హైట్ ఉండదు, బాగా తక్కువ హైట్ ఉండదు, మీడియం ఉంటది.
సమానంగా ఉంటుంది. అవును,
కరెక్ట్ గా మీడియం ఏదైతే ఉంటుందో అదే ఉంటది.
ఉంటుంది.
ఇది కూడా మనం క్లియరెన్స్ సేల్ లో మనం 12,000 13,000 వరకు పెట్టాం. ఇప్పుడు దానికన్నా తగ్గించేసి ఇస్తున్నాం.
అవును, ఇంకా తగ్గించి ఇచ్చేస్తున్నారు.
అవును మేడం, ఫర్నిచర్స్ అనేవి అది మనకి కుషన్ కావాలంటే వాళ్ళు ఎక్స్ట్రా పెట్టుకోవాలి, మన దగ్గర చేయిస్తాం.
మనకి ఇక్కడ కుషన్స్ వేసి ఇస్తారా? చూసుకోవాలి. ఎంత ఉండొచ్చు మేడం?
అది గట్టిగా అయితే ఎంత ఉంటుంది, ఒక 800 1000 లోపే ఉంటుంది.
ఇది బాగా హెవీ కాదు, అలా అని బాగా తక్కువ కాదు, కరెక్ట్గా మీడియంలో ఉంది.
తక్కువ కాదు, కరెక్ట్ మీడియం లో ఉంటుంది.
బాగుంది, చాలా బాగుంది.
అవును మేడం. స్టోరేజ్ దివాన్ లోకల్లో ఎక్కడా ఉండదు. స్టోరేజ్ దివాన్ మన షాప్ లోనే స్పెషల్.
అవునండి, మన షాప్ లో మాత్రమే స్టోరేజ్ దివాన్ అనేది దొరుకుతుంది. ఇది మనం వచ్చినప్పటికి వాల్నట్ పాలిష్ చేసాము. కావాలంటే మనది రెగ్యులర్ పాలిష్ లో కూడా ఉంటది. ఇది సైజ్ వచ్చినప్పటికి మన దగ్గర 2.5 6 ఇది. కావాలంటే 3 6 కూడా ఉంటది సైజ్. దీనికి వచ్చినప్పటికి మనకి 12,000 అలా పడుతుంది మేడం. 13,000 అలా పడుద్ది. 12-13 వేలు మధ్యలో వస్తుంది. తగ్గుద్దండి, ఇంకా తగ్గించిస్తా. అవును మేడం.